హలో
హలో, ఎవరు?
అన్న, చేటుకూరు గోపాల్ రెడ్డి నేనా?
నేను గోపాల్ రెడ్డి. నేను
ఓకే ఓకేనా. ఆడ ఆడోళ్ళ ముందర హీరో అయ్యేటట్టు తిడితిరి కదన్నా, చేయెత్తుతిరి నా మీనికి
చెప్పను. ఎవరు? నేను ఎవరిని చేస్తున్నమ్మా?
అన్న.
నేను చేయి ఎవరు చెప్పినారు నాయన అని చేతి మాట్లాడినా కానీ నీ కొట్టనీకా నిన్ను తిట్టనీకా నాకేం అవసరమా?
అన్న ఎందుకన్నా అంత నిచ్చు నీళ్ళకి అబద్ధం ఆడుతున్నావాడా? నేను ఒక్కరిని చేసుకొని ఆ అంత స్పీడ్ మీనుకొచ్చి చేయెత్తుకొని
ఎవరు చెప్పినారు నాయన నీ కోని చెయ్యిట ఊపి మాట్లాడినా నేను.
ఆ ఎవడు రే ఎవడ్రా దిగురా చెట్టు నుంచి అంటివి, దిగుతుంటా కొద్ది ఉండు అంటే
ఒర్రే, నేను ఎప్పుడు నా మా వల్లనే అన్నాను నేను.
ఒరే అనే. సరే ఒక మాట, నేను ఊర్లో చాలా మందిని కొట్టినా అంటే అది అది ఒక అబద్ధమేనా?
ఎవరిని కూడా మా ఊర్లో ఒక్కరిని కూడా కొట్టలే నేను ఇంతవరకు.
సర్లేనా ఆడోళ్ళ కాడ సరే, మా మాది వాళ్ళు ఆడ మా వాళ్ళు మా వాళ్ళు లేకుంటే తెలిసిన వాళ్ళు అంత సరిగా. సర్లేనా, ఎట్లా చట్టబద్ధంగా వద్దామా లేదంటే దౌర్జన్యంగా మీరు మనసును తోలుకొచ్చిన దాడికి అట్లే కొట్లాటకు వస్తారా, ఎట్లనా పరిస్థితి?
అన్న నేను నేను దౌర్జన్యంగా ఎవరి తొలకరాలే.
అన్న సిద్ సిద్ధార్థ అన్న మనిషి అంటే మేము కానీ బైరెడ్డి అభిమానము, సిద్ధార్థ అన్న అభిమానమే కానీ మాది ఎంఆర్పిఎస్ అయినా మేము అన్నకు గౌరవం ఇస్తాము. ఆ
నేను కూడా నీకు నీకు నువ్వు నేను ఇంతవరకు నీ మొగ చూసలేకేంటి?
ఇప్పుడు నన్ను గుర్తు నువ్వు నన్ను కొద్ది నన్ను ఇప్పుడు ఒక ఎంఆర్పిఎస్ లీడర్ ను ఎర్ర టవల్ వేసుకుని తిరుగుతుంటాను.
నేను చెప్పేదినమ్మా, నిన్ను ఇంతవరకు చూసేలేను నేను.
మీరు నేను చాలా సార్లు పలకరించిన, మీ సందులో పోస్ట్ ఆయన ఇంటికాడికి వచ్చింటే నమస్తే అన్న పల నాలుగైదు సార్లు పలకరించిన. అంటే ఒక లీడరు
ఏమమ్మా నాకు అంత గుర్తులు ఉండవు.
మీరు అంత అన్యాయంగా మమ్మల్ని నాడు అవమానిస్తారు కదా నా మందిలో. ఆ
నేను నిన్ను ఒక్క మాట పల్లెత్తు మాట కూడా అనలే నేను.
ఇప్పుడు మహా అంటే ఒకనా, ఇప్పుడు పెట్రోల్ నీ మనిషి వాడు నీ మనిషి పెట్రోల్ వచ్చి తగలబెడతానే, నువ్వు
ఆడ అంతమంది ఉన్నారు. ఎవడు నా మంచి ఎవడు వాడు?
నీ నువ్వు తోలుకొచ్చినోడే కదా.
నా మనిషి కాదురైనా వాళ్ళు ఎవరు నా మనుషులు?
ఆ నువ్వు బండి ఫోన్ నేను బండి బ్యాగ్ బండి ఆపుతా అంటివి కదా, అది ఒక అబద్ధమేనా
బండి కోసి పోమ్మా, ఎందుకు పోతాడో బాగుంటే నేను నిన్ను అది రస్తాలు లేకుండా కోసిపోమ్మా అన్నా.
అన్న? అది అయితే న్యాయం కాదన్న. మేం కానీ మేం మేం అన్న మేం కానీ పది మంది లేక పోతుంటాం కాబట్టి ఖచ్చితంగా లీడర్ అనే వానికి గౌరవిస్తాం మేము. నువ్వు నన్ను గుర్తుపట్టకుండా సరే ఇప్పుడు ఎవడు పోయమన్నారంటే జైన్ అని చెప్పిన, నువ్వు జైన్తో మాట్లాడుకోవాలా కానీ.
నేను నిన్ను ఎవరో నాకు తెలియదు, నేను చూడలే. నేను చేయనగానికే కదా ఫోన్ చేసినది, నీ ఎదురుగా నా దగ్గర ఉందిలే నంబరు, నేను చేసిన కదా.
సరేనా మరి ఎట్లా ఇప్పుడు నువ్వు జనాన్ని తోలుకొచ్చుకొని మా ఇంటికాడికి వచ్చి ఏమైనా దాడి చేపిస్తావా, లేదంటే మేము ఏమైనా చట్టబద్ధంగా ఫాలోఅప్ చేసుకుందాం? మా రెండింటి లాభం చెప్పు. మళ్ళీ నువ్వు ఒకవేళ నువ్వు జనాలతో కొట్టిస్తావని
నేను నేను చెప్పేదినమ్మా, నీ ఇంటికాడికి వచ్చి దారి చేపించేంత మనిషిని కాదు నేను.
అన్న.
నా నేను ఎంతసేపు సామరస్యంగా పోతుంది, కొట్లాటలు గిట్లాటలు నాకు కావటవు.
కానీ నన్నైతే అవమానించినా దేవుడు అనేవాడైతే ఒకడు ఉన్నాడు, నేను నమ్మిన దేవుడు ఒకడు ఉన్నాడు. ఖచ్చితంగా నన్నైతే అంతమందిలో నువ్వు అవమానించినావు.
నిన్ను నేను ఎప్పుడు అవమానించాలా నేను?
నేను కరెంటు తీ కరెంటు తీగలకు చాలా అడ్డం ఉండయి, పది మందికి ఉపయోగపడుతుంది, చిల్లర డబ్బుల కోసం రాలే నేను ఆడికి, డబ్బుల కోసం వచ్చిన కాదు నేను.
సో నేను నేను చేయనగా నేను అడిగినా నేను, ఒరే నాకు ఒక్క మాట ఉన్నా చెప్పొచ్చు కదరా అన్నా కదా.
సర్లేనా సర్లేనా ఓకేనా, నేను నమ్మిన దేవుడు ఉన్నాడు, సర్లేనా ఓకే మరి ఓకే.